హాయ్ అండి. మార్కెట్కి వెళ్ళి బతికున్న కొర్రమీను చేపలు తీసుకొని స్కిన్ తీయించి ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో రెండుసార్లు కడిగి బయటికి తీసి ఉప్పు వేసి పసుపు వేసి బాగా కలుపుకొని వాటర్లో రెండుసార్లు కడిగి బయటికి తీసేయాలి. కొద్దిగా పసుపు ఉప్పు వేసి బాగా కలిపి ముక్కలకి తడి లేకుండా కొద్దిసేపు ఆరబెట్టుకోవాలి. కడాయి తీసుకొని ఆయిల్ పోయాలి. మేమైతే ఫ్రీడమ్ పల్లి నూనె వాడుతున్నాము. నూనె హీట్ అయిన తర్వాత ఒక్కొక్క ముక్కలు వేయాలి. ఇలా అన్ని ముక్కలు వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదే ఆయిల్లో ఒక పెద్ద కప్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మగ్గనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎర్రగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. బౌల్లోకి ఐదు వందల గ్రాముల కారం, రుచికి తగినంత దొడ్డుప్పు, పచ్చడి మసాలాలు మెత్తగా పట్టుకొని ఇందులోకి వేయాలి. కరివేపాకు పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత కొర్రమీను ముక్కలు వేసి మసాలాలు కొర్రమీను ముక్కలకి బాగా పట్టేంత వరకు కలుపుకొని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గించుకున్న ఆయిల్ చల్లారిన తర్వాత ఇందులోకి వెయ్యాలి. నిమ్మకాయ రసం పోసి బాగా కలుపుకొని రెండు నుంచి మూడు రోజులు మగ్గిస్తే కొర్రమీను చేపల పచ్చడి రెడీ. ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఈ పచ్చడి కావాలంటే ఈ కింది నెంబర్కి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. Thank you so much.
చాలా బాగుంది.